మీరు లంగాకి లేదా lehangaki belt పెట్టాలనుకుంటున్నారు, అయితే లోపల can can belt లేదు, దాన్ని మనకు కాకపోతే బెల్ట్ అనేది స్టిఫ్గా ఉండాలి. లంగా బెల్ట్ కుట్టడం కోసం లెహంగాస్కైనా లంగాలకైనా బెల్ట్ కుట్టడం కోసం ఈజీగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా సింపుల్గా, లేదు టైం లేదు తొందరగా అయిపోవాలి అనుకుంటే ఇలా కుట్టుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇది లంగా కదా, కుచ్చులు పెట్టేసాం చూడండి. ఇప్పుడు మనం బెల్ట్ తీసుకునేటప్పుడు మనకి ఎంత కావాలో అంత తీసుకుంటాం. ఫస్ట్ అయితే మనము ఇక్కడ ఒక 1 ఇంచు వదిలేసి, ఎందుకంటే ఇలా ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి మనకు ఇక్కడ సైడు ఒక 1 ఇంచు వదిలేస్తున్నాం. వదిలేసి ఇలా అయితే మొత్తం మనకి ఎంత కావాలనో అంత తీసేసుకుంటాం. మనకు ఇది లంగా పొడవు ఎంత ఉంది, బెల్టు మనకు నడుము దగ్గర ఎంత కావాలనో అంత. ఇదిగోండి ఇలా చూసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ కూడా మనకు అంతే మిగిలింది కరెక్ట్ కుట్లలోకి ఈ క్లాత్. ఇలా మిగిలిన తర్వాత ఏం చేయాలంటే ఇది తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని లంగాని పక్కకెట్టేసి బెల్ట్ తీసుకోండి. ఇప్పుడు మనము పొడవు అయితే చూసుకున్నాం, వెడల్పు చూద్దాం. వెడల్పు వచ్చేసేసరికి మనకి ఇది మొత్తం నేనైతే 8 ఇంచులు తీసుకున్నా. 8 ఇంచుల వెడల్పు ఎందుకు అని అంటే can can belt వేయట్లేను, నా దగ్గర లేదు అందుకే వేయట్లేను. అందుకనే దీన్నే ఇలా ఇదిగోండి ఇలా లోపలికి ఇలా మడత పెట్టేసి మనం ఇలా కుట్టామనుకోండి, ఇలా మడత పెట్టేసి ఇలా వేస్తే మనకు కొద్దిగా క్లాత్ బెల్ట్ అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట. దానికోసం అన్నట్లు నేను వెడల్పు అయితే 8 ఇంచులు తీసుకున్నా. 8 ఇంచులు తీసుకున్నా. దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఈ 8 ఇంచుల్ని రివర్స్ చేయండి. రివర్స్ చేసిన తర్వాత ఇక్కడేం ఫస్ట్ కుట్టకండి. ఫస్ట్ అయితే మనకి ఇక్కడ పోగులు పోకుండా ఉండాలి కాబట్టి చిన్న ఇలా మడత పెట్టేసి కొద్దిగా ఇలా మడత పెట్టేసి ఒక కుట్ట అయితే వేసుకుంటూ రండి. ఇది పెద్ద కుట్టే వేయండి పర్లేదు, ఎందుకంటే మళ్ళీ పైనంగా కుట్టు వస్తుంది కాబట్టి ఇట్లా ఒక కుట్ట అయితే వేసుకుంటూ రండి. ఇలా పొడవుగా ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే కుట్టేసుకుంటూ రావాలి. ఇలా కుట్టేసాం కదా, కుట్టేసిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు నేనైతే రివర్స్లోనే కుట్టేసిన. ఇలాగే రివర్స్లోనే ఉంచేసి దీన్ని ఇప్పుడు ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్కి ఇలా మడిచేసేయండి. ఇదిగోండి ఇలా మడిచేయండి. మడిచేస్తే మనకి ఎడ్జ్ ఉంది కదా, మడిచేసి ఇలా మొత్తం మడిచేసి దీనిపైన ఇదిగోండి ఈ ఎడ్జ్ దగ్గరికి తీసుకొచ్చి ఇవి రెండైతే ఫస్ట్ అయితే ఇలా కుట్టుకుంటూ రావాలి. లేదంటే ఇప్పుడు ఈ ఎడ్జ్ ఉంది కదా, దీన్ని లేదంటే ఒక మడతైనా ఇలా వేసుకోవచ్చు.
లేదంటే ఫస్ట్ అయితే ఇలాగే కుట్టుకుంటూ రావచ్చు. మీరు నేర్చుకునే వాళ్ళైతేనేమో ఫస్ట్ ఇలాగే కుట్టుకుంటూ వస్తే బెటరు, క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. ఇదిగోండి మనం మడిచేసి కుట్టేస్తున్నాం. ఇలా మడిచేసి కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఇదిగో మనకి ఇలా వస్తుంది బెల్ట్ అనేది. ఇప్పుడు దీన్ని మనం ఇలా కుట్టుకోవాలి. ఏం చేయాలంటే ఇప్పుడు మనకి ఎడ్జ్ ఉంది కదా, మనకు ఒకవేళ క్లాత్ సరిపోతేనేమో ఈ ఎడ్జ్ ఇలాగే పెట్టేసుకోవచ్చు, ఇలాగే లంగా కుట్టేయచ్చు. కానీ మనకు క్లాత్ ఉంది కాబట్టి ఈ ఎడ్జ్ కూడా లోపలికి పోవాలి కాబట్టి ఏం చేస్తున్నా అంటే ఇది కూడా ఇలా మడిచేస్తున్నా, ఇది కూడా ఇలా మడిచేసి కుట్టేస్తున్నా. ఇదిగోండి ఇలా మడిచేసి కుట్టేయాలి. ఇంతే అండి. ఇది కుట్టిన తర్వాత అసలు ఇంకా డైరెక్ట్గా లంగాకి అటాచ్ చేయడమే, తొందరగా అయిపోతుంది. ఇలా అయితే అంటే ఈజీగా కూడా అయిపోతుంది అన్నమాట. మీకు can can belt లేకపోతే ఇలా కుట్టుకోవచ్చు. తర్వాత ఈ ఎడ్జ్ ఉంది కదా, మనం ఎలాగూ ఇది కుట్టడం కోసం మీకు ఫస్ట్లోనే చూపించిన, మనం ఇప్పుడు ఇది కుట్ల కోసం వదిలేసుకున్నాం కదా, దాన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేయండి. చేసి కుట్టుకుంటైతే రండి. మనం ఫస్ట్లోనే ఇది లంగా కోసం వదిలిపెట్టినాము, కాకపోతే ఇది క్లాత్ డబల్ ఫోల్డ్ చేయడం కోసం మనం ఫస్ట్ అయితే ఇది కుట్టుకోలేదు. ఇలా డబల్ ఫోల్డ్ చేసిన తర్వాతనే కుట్టుకోవాలి, ఫస్టే కుట్టుకోవద్దు. ఎందుకంటే ఇది స్టిఫ్గా ఉండాలంటే ఇదిగోండి ఇలా వస్తుందన్నమాట. ఈ గ్యాప్లోంచి మనకు థ్రెడ్ అనేది వస్తుంది, లేదంటే బటన్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇదిగో ఇలాగా మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఇలా టూ సైడ్స్ అయితే ఇలా మడత పెట్టేసి కుట్టుకుంటూ రావాలి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని లంగకైతే అటాచ్ చేద్దాము. చూడండి నీట్గా వచ్చింది కదా, ఇలా ఇది స్టిఫ్ కూడా ఉంటుంది. ఇప్పుడు లంగకు పెట్టేద్దాము. కావాలంటే మనము ఇటు సైడ్ కుట్టేసినాం కదా, ఇటు సైడ్ కూడా ఒక కుట్టు వేసుకుంటూ రావచ్చు అనమాట. ఎందుకంటే ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇట్లా పఫ్ లాగా లేవకుండా కుచ్చుల్లాగా రాకుండా ఇటు సైడ్ కూడా ఇలా కుట్టేసుకుంటూ రావచ్చు, అది మీ ఇష్టము. ఇదిగోండి ఇలా ఎడ్జ్కు, ఎందుకంటే ఇది కుట్టేయకుండా మధ్యలో ఇలా ఉంటుంది కదా, దానికోసం క్లాత్ అనేది ఇవి డబల్ లేయర్స్ ఉన్నాయి కదా, రెండు ఇటు అటు పోతాయి. అందుకని మీరు ఏం చేయండి అంటే క్లాత్ని ఇలా పెట్టేసి ఇలా కుట్టేసుకుంటూ రావాలి. అయితే మీరు అనుకోవచ్చు, అబ్బా ఇన్ని కుట్లేయాలా దీనికి అనుకోవచ్చు, కానీ ఇది ఈజీ ప్రాసెస్, తొందరగా అయిపోతుంది. ఇంకా అంతే, ఇది అయిపోయిన తర్వాత దీన్ని డైరెక్ట్గా ఇంకా లంగకు అటాచ్ చేయడమే. ఇంకా మళ్ళీ లంగకు అటాచ్ చేసి అటు తిప్పి ఇటు తిప్పి ఏనవసరం లేదు. ఇలా మనం కుట్టిన లంగనైతే తీసుకోండి. తీసుకొని ఇప్పుడు బెల్ట్ పెట్టడం కోసం చూడండి, ఇదిగోండి ఇటు సైడ్ కుట్టేసినాము, ఇటు సైడ్ కుట్టేసినాం. ఏం చేయాలంటే ఇప్పుడు మనకి ఇది బయటికి, ఇది లైనింగ్ లోపల, ఇది బయటికి కాబట్టి మనకు ఇదిగోండి ఈ పట్టు టైపు బయటికి రావాలి. దానికోసం ఏం చేయాలంటే ఏం లేదు, మనం ఆల్రెడీ దీనికి అన్ని కుట్లు వేసేసినాం. ఇంకా ఇప్పుడు లంగం తీసుకొని ఇప్పుడు మనం ఈ కుట్టేసినాం కదా, దీనిపైన అన్ని అతుకులు వేసేసినాం కదా, దానిపైన ఇదిగోండి ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి ఇదిగోండి ఇటు సైడ్ అయితే నేను సమానంగా పెట్టేస్తున్నా. మనం సమానంగా తీసుకున్నాం కదా వన్ సైడ్, ఇది సమానంగా ఇలా పెట్టేసి దీన్ని కూడా ఇదిగోండి ఇది ఉందా లైనింగ్ ఉందా, ఇది కూడా అంతే, ఈ లైనింగ్ కుట్టు కనిపించకుండా కూడా ఇది ఇలా పెట్టేసేయాలి. రెండింటిని ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి, కుట్లు కనిపించకుండా. ఇటు సైడ్ కూడా ఇలా మనకు ఈ క్లాత్ ఈ దీని లోపలికి అనేది పోవాలన్నమాట. పోయి ఇట్లా పెట్టేసేయాలి. పెట్టేసి ఫస్ట్ అయితే ఇలా కుట్టేయండి. కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయండి, మీకు ఈ పైన కుచ్చులు కానీ లైనింగ్ కుచ్చులు కానీ ఇలా ఇట్లా మీద పడకుండా చూసుకోండి. చూసుకుంటా కుట్టేయండి. కొద్ది నిదానమైనా సరే నీట్గా కుట్టేయండి. ఇప్పుడు ఏం చేయండి అంటే ఇదిగోండి దీన్ని ఇప్పుడు మనకిది ఇట్లా అంటున్నాం అన్న తర్వాత దీన్ని తీసుకొచ్చి ఇదిగోండి ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టేయండి. పెట్టేసిన తర్వాత ఇది ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు పైన దీన్ని ఇలా గుంజకండి, క్రాస్గా అయిపోతుంది. మీరు కుట్టేదాన్ని బట్టి కూడా మనకు క్రాస్ అనేది ఇట్లా పఫ్ లాగా వచ్చేస్తుంది లాస్ట్కి. అందుకనే ఈ కుట్టు పైన ఇది పెట్టేయండి. పెట్టేసిన తర్వాత చూసుకోండి, ఇదిగో ఈ చెప్పిన కదా, ఇది దీని లోపలికి ఈ కుట్టు లోపలికి పోవాలి. ఇది ఈ పైన కూడా ఇది ఇలా కుట్టు మీదకి ఇది ఉండాలి, ఈ రెడ్ క్లాత్ ఉండాలి. ఇలా పెట్టేసి మనకప్పుడు ఈ పైన ఈ కింద రెండు ఈ బెల్ట్ లోపలికి పోతాయి అన్నమాట. పోయిన తర్వాత ఇదిగోండి ఇంక ఇలా కుట్టేసుకుంటూ రావాలి.
ఇదిగోండి ఇలా కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత మళ్ళీ చూడండి, మళ్ళీ ఇలా ఓపెన్ ఉంటుంది కదా, మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ఇది ఉంది కదా దీని మీద పెట్టేసేయండి. పెట్టేసి మళ్ళీ దీన్ని ఇలా ఈ పైన కుట్టు కనిపించకుండా పెట్టండి. పెట్టి ఇలా కుట్టుకుంటూ రండి. ఇదిగోండి ఇటు చూడండి, ఇదిగో కుట్టు పడింది చూడండి. మనకి ఈ క్లాత్ అనేది కూడా పోగులు అనేది కూడా లేదు, లోపలికి పోయింది. ఇది ఈజీ ప్రాసెస్. అందులో మనం can can లోపల బెల్ట్ కూడా వేయలేదు కదా, ఇదే డబల్ లేయర్ రెండు లేయర్లు వేసినందుకు మనకు ఇదిగోండి ఎంత స్టిఫ్గా ఉందో, ఇలా స్టిఫ్గా అనేది వస్తుంది మనకు మొత్తం అంతే. ఇంక ఇలాగే కుట్టుకుంటూ రావాలి. కాకపోతే కుట్టేటప్పుడు ఈ కుచ్చులు మాత్రం ఈ లైనింగ్ కుచ్చులు మనకు ఇలా కుట్టేటప్పుడు ఇలా పడకుండా చూసుకోండి. ఇలా పడుతుంది అన్నమాట. ఇలా పడకుండా చూసుకోండి. చూసుకొని నిదానంగా ఇలా సర్దుకుంటూ ఇది తీసుకొచ్చి దీని మీద లోపల సైడ్కు ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి పెట్టేయండి. ఇది ఈ కుచ్చులు ఇలా రాకుండా చూసుకొని వాటిని ఇలా అనుకొని దానిపైన ఇది పెట్టేయండి బెల్ట్. ఈ బెల్ట్ పెట్టేటప్పుడు కూడా ఇలా గుంజకండి, కరెక్ట్గా మనకి ఈ లైన్ అనేది ఇలా కరెక్ట్గా కనిపించాలి. ఇలా క్రాస్ కనిపించింది అనుకోండి అది రాంగ్ అవుతుంది. చూసుకోండి కుట్టుకుంటూ. ఇదిగోండి అంతే. మనకిప్పుడు ఒకేసారి ఈ బెల్ట్ లోపలికి ఇదిగోండి ఇంకా మొత్తం ఇలాగే అనేసి ఇలా పెట్టేసి మొత్తం అంతే. మీరైతే ఈ కుచ్చులు చెక్ చేసుకోండి ఒకసారి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే మళ్ళీ ఇప్పాల్సిన పని ఉండదు. ఇదిగోండి ఇలా కుట్టుకుంటూ రండి. ఇదిగోండి ఇలా లాస్ట్కి వచ్చేసినాం. దీనిపైన ఇది పెట్టేసి ఆ కుట్లు మనము వేసిన థ్రెడ్ ఇదిగోండి మనకి ఇది కూడా సేమ్ రావాలి. ఈ కుచ్చులు అనేటివి దీని మీద పడకుండా చూడండి. ఇదిగోండి ఇలా రావాలి. ఇదిగోండి లాస్ట్కి వచ్చేసినాం. ఇది చూడండి ఇది కూడా అంతే, ఇలా లోపలికి పెట్టేసి ఇది పైనంగా అనేయాలి అంతే. ఇదిగోండి బెల్ట్ అనేది ఇలా వస్తుంది. మనం డబల్ లేయర్ వేయడం వలన ఇలా స్టిఫ్గా వస్తుంది. దీంట్లో can can belt వేయకపోయినా పర్లేదు. ఒకవేళ మీకు ఇది పడ్డది, ఇది మనం చూసి కుట్టినాం కాబట్టి ఇవతల సైడ్ మనకు కుట్టు పడ్డది. ఒకవేళ ఇవతల సైడ్ పడలేదు అనుకోండి, మళ్ళీ మిషన్ కింద పెట్టి అక్కడ కుట్టేస్తే కుట్టేసుకోవచ్చు. ఆల్రెడీ మొత్తం అయిపోతుంది కాబట్టి ఇంక అక్కడ కదలకుండా ఉంటుంది, కుట్టేసుకోవచ్చు ఈజీగా. ఇది చూడండి బెల్ట్ అనేది అయిపోయింది. ఇంకా ఇలా కూడా ఈజీగా కుట్టేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.